పెడితే ఉద్యోగులు సిద్ధంగా లేరు. ఎందుకంటే ప్రజల ఆరోగ్య ప్రమాణాలను కాపాడాల్సిన ఉద్యోగులు ప్రజల ప్రాణాలను పణంగా పెట్టడానికి సిద్ధంగా లేరని మరొక్కసారి ఈ విశాఖపట్నం వేదిక ద్వారా మేము ఎన్నికలు సిద్ధంగా లేమని, ఎన్నికలు వాయిదా వేయాలని కోరుతూ మరి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇకపోతే కాంట్రాక్ట్ వ్యవస్థలో మరి అధికారులు తప్పుదోవ పట్టిస్తా ఉన్నారండి. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏమంటే, ముఖ్యమంత్రి గారి వద్దకు ప్రస్తుతం ఉన్నటువంటి ఉద్యోగ వర్గాల్లో ఉన్న ఆలోచన ఇంకా తీసుకుని పోవటం లేదు, సరైన మధ్యంతర వ్యవస్థ లేదు, లైజానింగ్ కెపాసిటీ లేదు, ఉన్న ఐఏఎస్ అధికారులందరూ సెక్ర సచివాలయానికి రావటం లేదు, ముఖ్యమంత్రి గారిని కలిసి వాస్తవ దృక్పథాన్ని వివరించడం లేదు. సాక్షాత్తు చీఫ్ సెక్రటరీ లాంటి అధికారే సచివాలయం రావడం భయపడతా ఉన్నారు కరోనా నేపథ్యంలో. కానీ వందలాది వేలాది లక్షలాది ఉద్యోగులు ఈ రోజున గ్రౌండ్ లెవెల్లో మరి కరోనా పారద్రోలే పనిలో పనిచేస్తా ఉన్నారు. వీరికే కాని భయం వారికి లేదా? వీరిదే కాని ప్రాణం వారికి లేదా? ఇకనైనా కాంట్రాక్ట్ ఉద్యోగుల విషయంలో కోర్టు కేసులు ఉన్నాయి, ఆ చిక్కులు ఉన్నాయి. ఇటువంటి అనపదులు మరి ముఖ్యమంత్రి గారి స్థాయికి తీసుకు వెళ్ళొద్దండి. ఎటువంటి కోర్టు చిక్కులు లేవు. అవసరమైతే మా ఉద్యోగ సంఘాలను పిలవండి, మేము ఒక క్లారిటీ ఇస్తాం. ఆ క్లారిటీ ప్రకారంగా మీరు ఏదైతే హామీ ఇచ్చారో మరి అది కాంట్రాక్ట్ ఉద్యోగుల యొక్క అందరినీ అడగటంలా ఎవరైతే డిఎస్సి ద్వారా సెలెక్ట్ అయ్యి శాస్త్రీయమైన పద్ధతిలో వచ్చారో వారిని మాత్రమే శాశ్వత స్థానాలలో నియమించబడ్డ వాళ్ళు మాత్రమే రెగ్యులేట్ చేయమని మేము బేషరతుగా ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారిని మళ్ళీ మళ్ళీ అడుగుతా ఉన్నా, మెరుగైన హెల్త్ కార్డు విధానాన్ని ప్రవేశపెట్టి నగదు రహిత వైద్యాన్ని ఉద్యోగులకు అందించండి, లేదా ఇంకొక సంవత్సరం మెడికల్ రియంబర్స్మెంట్ ఫెసిలిటీనైనా పెంచండి. నెట్వర్క్ ఆసుపత్రులు ఈ రోజున ఉద్యోగులు వైద్యానికి నిరాకరిస్తున్నాయి. మీరు ఆల్రెడీ చట్టం చేశారు, మీరు ఆల్రెడీ జీవో ఇచ్చారు, అటువంటి ఆసుపత్రుల పట్ల కఠినంగా ఉంటామని. కానీ ఆచరణలోకి వచ్చేటప్పటికి.